అందరు కూడా దూరం నుంచి నమస్కారం చేసుకోండి.
దయచేసి ముందు ఉన్న వాళ్ళు అందవలసిందిగా కోరుతున్నాం. వెనక వాళ్ళకి కనపడదు కాబట్టి కొంచెం ముందు ఉన్న వాళ్ళు కూర్చోండి, దయచేసి కూర్చోండి.
మహిళా మండలి బిల్డింగ్ కాంపౌండ్ వాల్ సార్, ఈ కెనాల్ కట్టకి మోరీ లేదు సార్. డ్రైనేజీ ప్లస్ drainage sir. ఒకటి హనుమాన్ మందిరం ఉంది సార్, అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచో వర్షంలో తడిచిపోతుంది. విగ్రహం కూడా బాగా అండర్ గ్రౌండ్లో కిందికి ఉంది. వాళ్ళకి అదొక సమయం దానికి స్లాబ్.
పోతే ఏమంటాడు, మీ తారక రామానగర్కి మీ ముబారక్ నగర్ లేదా, ఇక్కడి నుంచి 7 కిలోమీటర్ల దూరం పోవాలి సార్. దొంగోడిని ఎత్తుకొని పోయినట్టే.
మా గ్రామానికి సంబంధించి ఏదైనా కూడా సార్ మేము బాగా చెప్తున్నా రాగు
మామ ఆ మైక్ ఇటు, ఆ మైక్ ఇటు, ఆ మైక్ ఇటు. అది
మీకు రావాల్సిందిగా కోరుతున్నా.
గ్రామ పెద్దలారా, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి మన పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారికి, పెద్దలు భోజన గారికి, లింగం గారికి, చిరంజీవి గారికి, అదేవిధంగా ప్రవీణ్ గారికి, మరి రాజేందర్ గారికి, నరేష్ గారికి, సాయిరెడ్డి గారికి, మీ గ్రామస్తులైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరుల అక్కా చెల్లెలందరికీ, మీ గ్రామ పెద్దలకు, పిల్లలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఎన్నికల ముందు మీ ఇక్కడ ఈ ప్రాంతానికి నేను రావడం జరిగింది. ఇట్లనే సాయంత్రం టైంలో వచ్చాను 9 గంటలకు. ఆ రోజు ఇదే సమస్యలు చెప్పారు, మేము చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మా మాటను నమ్మి మరి మీరు మాకు ఓట్లు వేసి కూడా మరి నన్ను నేను ఎమ్మెల్యేగా గెలిచాను. మరి కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి కావడం జరిగింది.
అయితే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కొన్ని గ్యారంటీ పథకాలను మేము చెప్పాము ఎజెండాలో. 6 గ్యారంటీస్ ఏదైతే ఉన్నాయో ఇందిరమ్మ అభయహస్తం పేరు మీద, మరి ఇది నా మాట కాదు, రేవంత్ రెడ్డి గారి మాట కాదు, అది సోనియా గాంధీ గారి మాట. మరి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదు. ఎందుకంటే దేశాని కొరకు స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, దేశాని కొరకు ప్రాణాలు అర్పించినటువంటి పార్టీ, మరి తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి మాట మీద ఉండే పార్టీ మేము తప్పకుండా అమలు చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మీకు అందరూ కూడా తెలుసు, డిసెంబర్ 7వ తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం ఈ 6 గ్యారెంటీల మీద పెట్టడం జరిగింది. 9వ తారీఖు నాడు, డిసెంబర్ 9 నాడు మరి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి బర్త్డే రోజున ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరి వాళ్ళందరి కొరకు మరి ఆర్టీసీ బస్సు కూడా ఫ్రీగా చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా 5 లక్షల నుండి 10 లక్షలు పెంచుకొని మరి ఏదైనా గుండె ఆపరేషన్ అయినా, ఇంకా మెదడు ఆపరేషన్ అయినా, ఇంకా కడుపులో కంటి అయినా, మరి కాలు ఫ్రాక్చర్ అయినా ఒక పెద్ద గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో వెళ్ళినప్పుడు మరి ఆ పైసలు సరిపోతలేవు అని అన్నప్పుడు మరి 10 లక్షల వరకు కూడా పెంచడం జరిగింది, పేదవారికి కార్పొరేట్ వైద్యం అందించాలని. ఆర్టీసీ బస్సు కూడా మరి ఇవాళ చెప్పడం గొప్ప కాదు, ఇవాళ 100 రోజులు దాటింది. దగ్గర దగ్గర 30 కోట్ల మంది మహిళా సోదరి మళ్ళీ అక్కాచెల్లెళ్ళందరూ కూడా ఇవాళ ఆర్టీసీ బస్సును వాడుకుని ఫ్రీగా మరి ఆర్టీసీ బస్సు సేవలు తీసుకున్నారు. మనం చూసాం మేడారం జాతర కానీ, మరి భద్రాచలంలో కానీ, యాదగిరిగుట్ట కానీ, ఇంకా వేములవాడ రాజరాజేశ్వర స్వామి కానీ, పెండ్లిళ్ళకు కానీ, వాళ్ళ పిల్లలు అక్కడ హైదరాబాద్లో చదువుకుంటే కానీ మీరందరూ కూడా బస్సు ప్రయాణం చేసిండ్రు. ఇవాళ ప్రభుత్వం దానికి కావాల్సినటువంటి దగ్గర దగ్గర ఒక 1000 కోట్ల రూపాయలు కూడా ఆర్టీసీకి కట్టడం జరిగింది. మీ జీరో బిల్స్ని ప్రభుత్వం కట్టింది. తర్వాత ఇవాళ జీరో ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా ఇస్తా ఉన్నాం, మీకు అందరికీ కూడా తెలుసు. 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు లేకుండా మీకు ఫ్రీగా ఇంటికి కూడా కరెంటు ఇవ్వడం జరిగింది. గతంలో మీరు చూసారు, ఒకసారేమో యూజర్ ఛార్జ్ అంటారు, ఇంకోసారేమో డెవలప్మెంటల్ ఛార్జ్ అంటారు, ఇంకోరేమో అడ్వాన్స్ డిపాజిట్ అని రకరకాలుగా ఒక 2 బుగ్గలు కాల్చుకునే, ఒక ఫ్యాన్ కాల్చుకునేటువంటి కుటుంబాలకు కూడా ఆ రోజు 1500 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది. ఇవాళ 200 యూనిట్ల వరకు కరెంటు మీకు ఫ్రీగా ఇస్తున్నాం. అదేవిధంగా సిలిండర్ 500, రిమైనింగ్ అమౌంట్ మీరు ఇప్పుడే కొన్నా కానీ మరి 48 గంటల్లో మీ డబ్బు మీకు వాపసు వచ్చేటట్టు ప్రభుత్వమే అడ్వాన్స్గా నెల నెల ఆ ఏజెన్సీస్ దగ్గర మన డబ్బులు పెట్టి మరి మీరు కొన్న తర్వాత 48 గంటల్లోనే మీ అకౌంట్లోకి మళ్ళీ మిగతా డబ్బులు వచ్చేటట్టు 500కే సిలిండర్ కూడా అందించడం జరుగుతూ ఉంది.
ఇలా మొన్న మనం హైదరాబాద్లో పరేడ్ గ్రౌండ్లో మహిళా సశక్తి పేరు మీద, నిజంగానే నేను రాజకీయ జీవితంలో దగ్గర దగ్గర 15 సంవత్సరాలు ఉన్నాను, కానీ అంత పెద్ద మహిళా మీటింగ్ ఎక్కడా చూడలేదు. 1 లక్ష మంది మహిళలతో ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే మహిళా సశక్తి అంటే మహిళా గ్రూపులకు ఒక్కొక్క గ్రూపుకు 10 లక్షల రూపాయలు జీరో వడ్డీతో ఇవ్వాలన్నది మీ స్వయం సేవ అంటే మీరు మీరే సెల్ఫ్గా మీ ఆదాయాన్ని సంపాదించుకొని భర్త దగ్గరనో మరి ఇంకా కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళ మీదనో డిపెండెంట్ కాకుండా మీరు మీరు సెల్ఫ్ రిలయన్స్ ఉండాలని చెప్పి ఆడవాళ్ళు ఆర్థిక స్వలంబన ఉంటే కుటుంబం బాగుపడుతుంది అని చెప్పేసి మరి దగ్గర దగ్గర 1 లక్ష కోట్ల రూపాయలు అప్పిస్తామని చెప్పి గవర్నమెంట్ ద్వారా లోన్ ఇప్పిస్తామని చెప్పి ఇంట్రెస్ట్ లేకుండా 1,00,000 కోట్లు, 1 కోటి కాదు 2 కోట్లు, 1,00,000 కోట్ల రూపాయలు మరి అన్ని సంఘాలకు 10 లక్షల చొప్పున మిత్తి లేకుండా డబ్బులు రుణాలు ఇస్తామని చెప్పి కూడా స్కీమ్ ప్రారంభం చేసుకోవడం జరిగింది, మీకు అందరు తెలుసు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ చెప్తా ఉన్నారు మీరు, మరి మాకు అప్పటి టైంలోనే వచ్చినాయి, ఎన్టీ రామారావు గారి టైంలో కానీ మరి కాంగ్రెస్ టైంలో వచ్చినాయి, తెలంగాణ వచ్చిన తర్వాత గత 15 సంవత్సరాల నుండి ఏం జరగలేదని. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కూడా మరి ఖచ్చితంగా మన కాన్స్టిట్యున్సీకి 3500 నుండి 4000 ఇండ్లు రాబోతున్నాయి. ఖచ్చితంగా తారక రామానగర్కు మరి డెఫినెట్గా ఇందిరమ్మ ఇల్లు రాబోతా ఉన్నాయి త్వరలోనే. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఒక 100 రోజుల్లోనే చేసినాం. ఇవాళ మీకు అందరు కూడా ఆర్థిక పరిస్థితులు మీకు అందరు కూడా తెలుసు. కేసీఆర్ గారు ఏం చేశారంటే మొత్తము తెలంగాణను అప్పుల పాలు చేసేసి 7 లక్షల రూపాయల 7 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ప్రతి రంగాన్ని మొత్తం దెబ్బతీసి మనకి ఏమంటారు ఆ అప్పుల చిప్ప చేతికిచ్చినట్టు తయారైంది ఇవాళ వ్యవస్థ. మన ప్రభుత్వం వచ్చి 3 నెలలు కూడా కాలేదు. అది కూడా ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, మరి ఆ బడ్జెట్ కూడా 3 నెలలకే పెట్టారు. ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అంటారు. ఎందుకంటే లెక్కలు తెలియవు, సంవత్సరానికి ఎంత వస్తాయి, కేంద్ర ప్రభుత్వం నుండి ఎంత వస్తాయి, మన రాష్ట్రానికి ఆదాయం ఎంత ఉంది, మరి కొత్త ప్రభుత్వం వాళ్ళు ఎక్కడెక్కడ అప్పులు చేసి ఇవన్నీ వెళ్ళడానికి టైం పడుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ఆ ఓట్ ఆన్ అకౌంట్ పెట్టింది కాబట్టి ఇక్కడ కూడా ఓట్ ఆన్ అకౌంట్ పెట్టి అంటే 3 నెలలకే బడ్జెట్ పెట్టి ఇలా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మరి మీకు అందరు కూడా ఇవాళ చెప్పినన్ని చేయాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. మీకు తెలుసు అభయహస్తం పేరు మీద ఇంతకుముందు 10 సంవత్సరాల నుండి ఇల్లు కాదు కదా, ఈవెన్ రేషన్ కార్డు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కొత్తగా రేషన్ కార్డులు, కొత్తగా ఎంతమందికి పెళ్లిళ్ళు కాలేదు, ఇక్కడ ఎంతమంది కొత్త కుటుంబాలు ఏర్పడలే, ఎవరికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వలే, కొత్తగా పెన్షన్లు ఇవ్వలే.
అయితే వాళ్ళ రేషన్ కార్డు ఇవ్వడానికి కానీ అభయహస్తంలో స్కీమ్లు అందరు కూడా అర్హులు ఎవరు, మరి వాళ్ళ ఇల్లు ఉందా, కరెంట్ ఎంత కాలుతుంది, వాళ్ళ ఏంది సంగతి, వాళ్ళ సిలిండర్ ఎంత వాడుతున్నారు అని మొత్తం తెలుసుకోవడానికి ప్రజాపాలన పేరు మీద ఒక వారం రోజులు కూడా మీ ఆఫీసర్లు మీ దగ్గరికే మీ గ్రామానికి వచ్చి ఇక్కడనే కూర్చొని మరి వారం రోజులు మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవడం కూడా జరిగింది. మీకు అందరూ కూడా తెలుసు. అంటే ఇక్కడ రాకుంటే మీ గ్రామ ఏమంటుంది ఇక్కడ ముబారక్ ఎక్కడ వచ్చి ఉంటారు, వారం రోజులు ఉండంటారు. ఇప్పటికి కూడా మీకు జీరో బిల్ ఎక్కడైతే ఎవరికైనా రాకుంటే కరెంట్ బిల్లు ఇప్పుడు ఎంపీడీఓ ఆఫీస్లో మీకు ఒక టేబుల్ ఉంటుంది, అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఏదైనా వైట్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా కూడా ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఒకవైపు ఈ విధంగా ఉంటే మరి టీఆర్ఎస్ వాళ్ళు 3 నెలలకే 10 సంవత్సరాలు ఏం చేయలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఒక పేదవాళ్ళకు ఒక భూమి ఇవ్వలేదు. కానీ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు మాట మారిండ్రు, మరి కాంగ్రెస్ వల్లనే కరువు వచ్చిందని చెప్తా ఉన్నారు. సరే, ఇక్కడ చాలామంది రైతులు ఉండొచ్చు, రైతులు కాకుండా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఉండొచ్చు. ఇవాళ కరువు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ అంట. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వచ్చిందండి? అంటే ఇప్పుడు పంటలు ఎండిపోతుంటే మరి కరెంటు ఫుల్ 24 గంటలు ఇస్తా ఉన్నాం. వీళ్ళే అన్నారు కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు, కాంగ్రెస్ వస్తే కళ్యాణ లక్ష్మి ఇవ్వరు, కాంగ్రెస్ వస్తే పెన్షన్లు ఇవ్వరు అని చెప్పారు. మరి వాళ్ళు వస్తున్నాయా రావట్లేదా? కాబట్టి ఆ మాటలు అన్నీ వినకండి. వాళ్ళ టీఆర్ఎస్ పని అయిపోయింది, మొత్తము కుప్ప కూలిపోయింది అది. సరే, ఎక్కువ ఇక్కడ రాజకీయాలు కూడా మాట్లాడితే ఈ టైంలో బాగుండదు. కానీ మీకు ఈ రాబోయే నేనే అంటే యాక్చువల్గా గెలిచిన తర్వాత ఏమైందంటే నాకు 2 సార్లు అసెంబ్లీ సెషన్ వచ్చింది. తర్వాత మా ఇంట్లోనే ఒక మా బాబు పెళ్ళి ఉండింది. దాని ద్వారా నేను ఆ ఉన్న సమయాన్ని అన్ని గ్రామాలు, మనకేమో 170 గ్రామాలు చాలా మటుకు తిరిగినాం. కానీ మీ గ్రామానికి మరి 3 నెలల తర్వాత ఇప్పుడు మొట్టమొదటిగా రావడం జరిగింది. అది కూడా ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ్డాను, అది మీ అందరి ఆశీర్వాదమే. అయితే ఇవాళ మీకు చెప్పారు ఇదే సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటి కూడా ఇంత మంచి ప్లేస్ ఉంది ఇప్పుడు రామ మందిరానికి. తప్పకుండా ఇక్కడ రామ మందిరం కొరకు ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకుందాం. అదేవిధంగా ఇక్కడ ఆంజనేయ స్వామి గురించి అంటా ఉన్నారు, అది కూడా మరి ఏందో అది ఒకసారి ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి దాన్ని కూడా ఏదైనా మనము డైరెక్ట్ ఫండ్ పెట్టచ్చా లేకుంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పెట్టచ్చా అది కూడా చూద్దాం. ఇక్కడ మళ్ళా ఈ డ్రైనేజ్ ఒకటి అంటున్నారు. తర్వాత ఈ మహిళా సోదరుల ఒక మహిళా భవన్ కూడా కాంపౌండ్ వాళ్ళు కావాలంటున్నారు, ఖచ్చితంగా చేపించిస్తాను. అదేవిధంగా శ్మశాన వాటిక అది మరి దేనికి ఎందుకు ఆబ్జెక్షన్ చెప్తా ఉన్నారు? మరి దానికి కొంచెం ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత తప్పకుండా రెవెన్యూ అధికారులను పిలిచి దాని డాక్యుమెంట్స్ మాకు ఇవ్వండి. మరి దాంట్లో ల్యాండ్ ఏమైనా ప్రాబ్లం ఉందా ఏదైనా ఉందా చూసి, ఒకవేళ అది కాకుండా ఇంకా వేరే దగ్గర అయినా కానీ మీకు శ్మశాన వాటిక మీకు తప్పకుండా మేము అలర్ట్ చేపిస్తాను, లేకుంటే దాన్ని ఇంప్లిమెంట్ చేపిస్తాం.
అన్నారు. ఇంకోటి పెద్ద మనిషి వాళ్ళు సీసీ రోడ్ కూడా అడిగారు. సో ఇవన్నీ చాలా చిన్న చిన్నవి. కాకపోతే ఇప్పుడు ఫుల్ టైం బడ్జెట్ వచ్చిన తర్వాత డెఫినెట్గా ఒక విడతల వారీగా మీకు, ఎందుకంటే మన చిన్న పెద్ద కాన్స్టిట్యున్సీ, నేను చెప్పాను కదా, 170 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 6 డివిజన్లు ఉన్నాయి. సో కాబట్టి వచ్చిన ఫండ్ను అందరికీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. మన దగ్గర కూడా ఇంకా ఎస్టీ హ్యాబిటేషన్స్ కానీ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, తాండాలు ఇవన్నీ కూడా, కాబట్టి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కాకపోతే మీ తారక రామనగర్ వీళ్ళు ఇప్పుడు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు, సార్ మాకు గ్రామానికి సంబంధించిన సమస్యలే మాత్రమే మేము అడుగుతా ఉన్నాము, వ్యక్తిగతంగా ఏం అడగట్లేదు అంటున్నారు. తప్పకుండా ఈ గ్రామ అభివృద్ధికి అన్ని విధాలుగా మీకు టాప్ ప్రయారిటీగా నేను ఇంపార్టెన్స్ ఇచ్చి వచ్చిన ఫండ్లో మీ బాగా మీకు ఖచ్చితంగా మీకు ఇచ్చి గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పైగా ఇంకా రాబోయే కాలంలో ఇక మళ్ళా ఇవాళ ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వచ్చినాయి. ఇలా May 13th మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి కొంతమంది మళ్ళీ మతం పేరు మీదనో కులం పేరు మీదనో మళ్ళీ ఓట్లు అడగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, నేను రాముని భక్తున్నే, మీరు శివుని భక్తులు కావచ్చు, మీరు కృష్ణుని భక్తులు కావచ్చు. దైవం అందరికీ ఉంటుంది, దేవుడు అందరినీ ప్రార్థిస్తాం. కానీ మనకు ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే పేదవారికి ఇల్లు లేని వారికి ఇల్లు కట్టివ్వాలి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి. మీ మహిళా సోదరులకు ఏం కావాలంటే ఇప్పుడు స్వశక్తి పేరు మీద 10 లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలి. అదేవిధంగా ఇంకా ఏది అవసరం ఉంటుంది, రోడ్లు వేయాలి, డ్రైన్ వేయాలి. కానీ మరి అక్కడ రాముడి అక్షంతలతో మన కడుపులు నిండవు. అలాంటి అక్షంతలే కావాలనంటే మరి మళ్ళీ ఇంకా పేదరికంలో వెళ్ళిపోవాల్సి వస్తున్న అవసరం వస్తుంది. కాబట్టి మీరంతా విఘ్నులు, చైతన్యవంతులు ఉన్నారు. ఈ గ్రామంలో ఇక్కడ చూస్తా ఉన్న మొత్తం ఎంత యూనిటీ ఉందంటే గ్రామం అంతా ఒక మాట మీద ఉంటుంది. మరి చాలా చక్కటి వాతావరణం ఉంది ఇక్కడ. మీరంతా కష్టపడి మీ జీవితాలు రోజు బాగుపరుచుకునే టైంలో మరి ప్రభుత్వం సహాయం ఉంటే బాగుంటుంది. కాబట్టి ఈ దేవుని పేరు మీద ఓట్లు అడిగే వాళ్ళను దయచేసి నమ్మకండి. ఎందుకు అంటే 10 సంవత్సరాలు వాళ్ళే ఉన్నారు. నేను ఇప్పుడు కొత్తగా చెప్పట్లే, నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు ఇలా అధికారంలో ఉన్నాడు. ఇలా మనకు అంతకుముందు కవిత గారు ఎంపీ, మరి ముఖ్యమంత్రి గారు కూతురు అని చెప్పి ఏదో చేస్తుందని చెప్పంటే ఏం చేయకుండా మీకే తెలుసు, మీరే తీసి ఆమెను మరి వాళ్ళ ఎక్కడ ఉన్నదో మీకు తెలుసు. అయితే అరవింద్ గారు కూడా అదే ఏదో మరి సీఎం బిడ్డ చేయలేదు కదా, మరి అరవింద్ ఏదో బాగా మాట్లాడుతున్నాడు కదా, మరి ఆయన కంటే ఈయన ఏదో బాగా చేస్తాడేమో అని చెప్పి అంటే మరి ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది. ఇక నిర్ణయం మీది. 5 సంవత్సరాలు చేయనుడు 6వ సంవత్సరం చేస్తాడు. మోడీ గారు 10 సంవత్సరాలు చేయని ఇక 11వ సంవత్సరం చేస్తాడంటే అది మన భ్రమ అవుతుంది. మళ్ళీ ఒకసారి మనం మోసపోకుండా, మీరందరూ కూడా తెలుసు పేదవాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి కాంగ్రెస్ పార్టీ ద్వారా. ఆల్రెడీ మేము కొన్ని చేసి చూపించినాం కూడా ఇప్పుడు 100 రోజుల్లోనే. కాబట్టి రాబోయే ఎన్నికల్లో క్యాండిడేట్ ఎవరు ఉన్నది మరి అందరు బేరీజ్ వేసుకొని మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతూ, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిందిగా కోరుతూ, మరి తప్పకుండా ఒక అభివృద్ధే కాదు, సరే, ఫండ్స్ కొంచెం ఎక్కువ తక్కువ ముందు వెనుక వస్తాయి మనకేమో. అట్లనే మన ప్రభుత్వం దివాలా తీసింది ఏం లేదు. తెలంగాణలో మంచి అంటే మనకు హైదరాబాద్ నగరం ఉంది ప్రభుత్వం, కాకపోతే వాళ్ళు చేసిన అప్పులు కట్టడానికి ఒక విధంగా చెప్పాలంటే ఇవాళ కేసీఆర్ చేసిన అప్పులు కట్టడానికి సంవత్సరానికి 60,000 కోట్లు ఓన్లీ మిత్తి అంటారు చూడ, ఇన్స్టాల్మెంట్ కట్టడానికి ఇవాళ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు కట్టిన ప్రాజెక్టులు కూలిపోతున్నాయి, మిషన్ భగీరథ అన్నారు నీళ్లు రావట్లేదు, రకరకాల ఉంది, ఒకటి కాదు. కాబట్టి అవన్నీ కూడా అప్పులు తీర్చుకుంటూ తీర్చుకుంటూ మళ్ళీ తెలంగాణను మళ్ళీ అభివృద్ధి పథంలో నడిపించాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ మన తెలంగాణ డెఫినెట్గా ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నంబర్ 1 రాష్ట్రంగా దేశంలో ఎదుగుతున్న పూర్తి విశ్వాసం ఉంది. అదే ఇంకా మన కేంద్రంలో కూడా మరి ఇంకా మనకు తెలంగాణకు రావాల్సిన అన్నీ కూడా ఇప్పుడు ఇల్లు అన్ని ఇందిరమ్మ ఇల్లు అంటున్నాం, కేంద్ర ప్రభుత్వం నుండి ఇంకా మనం ఇంకా ఎక్కువ ఫండ్స్ తెచ్చుకోవచ్చు. కాబట్టి మీరు ఆలోచించి చాలా విఘ్నులు, రాజకీయ చైతన్యం ఉంది, మరి అందరూ అవగాహన ఉన్న వాళ్ళు కాబట్టి మీరు నిర్ణయం తీసుకోవాల్సింది కోరుతూ, సరే నేను అదే అభివృద్ధి ఒక రోజు వెనుక ముందు ఒక నెల అటు ఇటు ఒక సంవత్సరం అటు ఇటు కావచ్చు, కానీ నేను ఒక ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ్డాను. మీకు అన్ని రకాలుగా మంచి కానీ చెడు కానీ మీ కష్ట సుఖాలలో మీ యొక్క బిడ్డగా, మీ తమ్ముడుగా, మీ అండగా ఉంటానని చెప్పి మాత్రం చెప్పగలుగుతా. 100కి 100% నా ఫోన్ ఎప్పుడు కూడా బంద్ ఉండదు. మీరు ఏ ప్రాబ్లం అయినా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, మీకు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి తక్కువ నిన్ననే శ్రీనివాస్ రెడ్డి గారు మీరందరూ మీ కాలనీ వాళ్ళు వచ్చి ఒకసారి రెండు సార్లు అంటే మరి నిన్ననే సాయంత్రం చెప్పడం జరిగింది, నిన్న కాదు ఇవాళనే సాయంత్రం చెప్పడం జరిగింది. మరి ఇంత తక్కువ టైంలో మీకు ఎన్ని పనులు ఉన్నా కానీ మరి ఇక్కడ వచ్చి నన్ను సన్మానించి మరి గౌరవించి మరి మీరు చెప్పిన మాటలు విన్నందుకు మీ అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్వాయమ్మా రామ్మా, రా ముందుకు రా.